Hi friends, welcome to e vijayam channel. ఈరోజు వీడియోలో మనం ఈ జూనియర్ పంచాయతీ సెక్రటరీకి సంబంధించి ఒక అప్డేట్ని చూడబోతున్నాము. వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, అట్లాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎవరైతే ఈ జూనియర్ పంచాయతీ కార్యదర్శులు local non local issue face చేస్తున్నారో, అట్లాగే సెకండ్ లిస్ట్ పెట్టాలని కోరుకుంటున్నారో వాళ్ళు నిన్న ఉన్నతాధికారులను కలిసినట్లు సమాచారం. మరి ఈరోజు వెలుగు దినపత్రికలో వచ్చినటువంటి న్యూస్ చదువుతాను, చివరి వరకు చూడండి, అట్లాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే, పోస్టింగ్ దక్కని ఈ జూనియర్ పంచాయతీ కార్యదర్శులు న్యాయం కోసం అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. అధికారులు తమకు సంబంధం లేదంటూ వారిని రోజంతా ఆఫీసుల చుట్టూ తిప్పించారు. ఉన్నతాధికారులే చేతులు ఎత్తడంతో ఎవరికి చెప్పుకోవాలంటూ ఆవేదన చెందుతున్నారు ఈ జూనియర్ పంచాయతీ సెక్రటరీ అభ్యర్థులు. సెక్రటేరియట్లో సిఎస్ని కానివ్వండి, పంచాయతీరాజ్ ముఖ్య కార్యదర్శిని కలిసి తమకు న్యాయం చేయాలని వినతి పత్రం ఇచ్చినట్లు సమాచారము. అయితే తమ చేతిలో ఏం లేదని, ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవాలని వారు సమాధానమిచ్చారు. సిఎస్ని కలిసేందుకు వచ్చిన జూనియర్ కార్యదర్శులను పోలీసులు లోపట్లకు అనుమతించలేదు. దీంతో అక్కడ కొద్దిగా ఉద్రిక్తత నెలకొంది. మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు గారి పిఏ ఫోన్ చేయగా నలుగురిని మాత్రమే అనుమతించినట్లు, మరో నలుగురికి విజిటింగ్ పాస్ ఇచ్చినట్లు సమాచారము. అంతకుముందు పోస్టింగ్ దక్కని 50 మంది జూనియర్ పంచాయతీ కార్యదర్శులు హిమాయత్ నగర్లోని పంచాయతీరాజ్ కమిషనరేట్కి వెళ్ళగా ప్రభుత్వం నుంచి తమకు ఆదేశాలు ఏం రాలేవని డిప్యూటీ కమిషనర్ చెప్పినట్లు సమాచారము. సో ఎవరైతే ఈ local non local issue face చేస్తున్నారో వాళ్ళు నిన్న వెళ్ళి సిఎస్కి వినతి పత్రం ఇచ్చినట్లు సమాచారము. సో ప్రభుత్వం నుంచి ఏవైనా ఆదేశాలు వస్తే మాత్రము వీరొక నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. సెకండ్ లిస్టుకు వచ్చినట్లయితే కూడా సెకండ్ లిస్టుకి కూడా మనకు 15 రోజుల టైం అనుకున్నాం కాబట్టి ఇప్పుడు దాదాపు కొన్ని రోజులు గడిచిపోయినాయి కాబట్టి ప్రభుత్వం నుంచి, అట్లాగే నిర్మల్ జిల్లాకు తీసుకున్నట్లయితే కూడా కొంతమంది అభ్యర్థులు కలెక్టరేట్ ఆఫీస్లో వినతి పత్రం ఇచ్చినట్లు సమాచారము. సెకండ్ లిస్టుపై ఎవరైతే జాబ్లో చేరలేదో, ఏవైతే వేకెన్సీస్ అనేటివి ఖాళీ ఉన్నాయో వాళ్ళ బదులు మమ్మలను తీసుకోవాలని వినతి పత్రం ఇచ్చినట్లు సమాచారము.